ఈరోజు ఖమ్మంలోని స్థానిక టీటీడీసీ భవనం నందు ఆరోగ్యశ్రీ ఖమ్మం వారి ఆధ్వర్యంలో Apollo Spectra multi speciality hospital మరియు బీబీ క్యాన్సర్ హాస్పిటల్ వారిచే ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ కిరణ్ కుమార్ రెడ్డి గుండె వైద్య నిపుణులు మరియు డాక్టర్ రవికుమార్ క్యాన్సర్ వ్యాధి నిపుణులు పాల్గొన్నారు.
స్మోకింగ్ చేస్తారా? ఆల్కహాల్, బీపీ, షుగర్ ఉన్నాయా? బీపీ షుగర్ ఉన్నాయా? బీపీ షుగర్ ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నాయి?
ఇది వన్ మంత్ అయింది సార్. బీపీ షుగర్ 3 ఇయర్స్.
ఒకసారి వచ్చి యాంజియోగ్రామ్ టెస్ట్ చేయించండి, చూద్దాం. బీపీ ఉంది, షుగర్ ఉంది, బీడీలు తాగుతున్నారు, మందు తాగుతున్నారు, అన్నీ తాగుతున్నారు.
అప్పుడు వరకు సార్ వన్ మంత్ అయింది.
ఎక్సైజ్ ఎన్ని సంవత్సరాలు తాగినావు కదా, బ్లాక్స్ ఉండే ఛాన్స్ ఉంటుంది. ఒకసారి యాంజియోగ్రామ్ చేసి చూద్దాం, సరేనా? మేము అపోలో స్పెక్ట్రా హాస్పిటల్ అమీర్పేట్ నుంచి వచ్చామండి, Hyderabad. So dedicated cardiac and cardiothoracic services మా దగ్గర అవైలబిలిటీ ఉన్నాయి. సో ఇంక్లూడింగ్ ఎవ్రీ ఆరోగ్యశ్రీ స్కీమ్స్ అన్నీ కూడా మా దగ్గర ఉన్నాయి. మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనం చూస్తున్నాం కదా, హార్ట్ ప్రాబ్లమ్స్ అనేది చాలా యంగ్స్టర్స్లో కూడా ఎక్కువ అయిపోతూ ఉన్నాయి. సో మేము ఇక్కడికి రావడానికి కారణం ఏంటంటే, ఇక్కడ పూర్ పీపుల్ కానీ ఎవరన్నా ఉన్న వాళ్ళకి health problem, particularly cardiac health problems ఏమన్నా ఉంటే వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళకు తగు సొల్యూషన్స్, వెదర్ వాళ్ళకి ఏమన్నా డయాగ్నోస్టిక్ యాంజియోగ్రామ్స్ అవసరమైతే యాంజియోగ్రామ్స్ కానీ, లేదా ఆల్రెడీ హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి స్టంటింగ్ రిక్వైర్మెంట్ అయితే స్టంటింగ్ చేయడం కానీ, లేదా చాలా రకాల హార్ట్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. కొందరికి పేస్ మేకర్ రిక్వైర్మెంట్స్ ఉండొచ్చు, వాల్వ్ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు. ఇవన్నీ కూడా మనం ఆరోగ్యశ్రీలో సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తాం. సో ఇక్కడ ఎవరికైతే నీడ్ ఉందో వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళకు వాళ్ళ హెల్త్ మీద కాన్షియస్నెస్ పెంచి వాళ్ళకి ఆ సర్వీసెస్ ప్రొవైడ్ చేయడానికి ఈరోజు ముఖ్యంగా ఈ శిబిరాన్ని ఏర్పాటు చేస్తున్నాం అన్నమాట.
ఒకవేళ ఆరోగ్యశ్రీ కార్డు లేని వాళ్ళకి
సో ఆరోగ్యశ్రీ కార్డు లేని వాళ్ళకి మన దగ్గర రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయి. వాళ్ళకు చేయించుకోనికి ఏదన్నా డయాగ్నోస్టిక్ కానీ ట్రీట్మెంట్స్ కానీ, లేదా ఇప్పుడు మనకు ఎక్కడన్నా ఎలిజిబిలిటీ ఉంటే ఒకవేళ వాళ్ళకు ఒక లెటర్ రాసిస్తాము. వాళ్ళ ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు పోయి వాళ్ళకి కావాల్సిన కార్డు తెచ్చుకోవచ్చు. తెచ్చుకున్న తర్వాత వాళ్ళు సబ్మిట్ చేస్తే దాని ప్రకారం దాంట్లో కూడా మనం సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తాం.
ఖమ్మంలోనేనా మన అవైలబుల్
లేదండి, ఇది మీ పర్టికులర్గా we are providing services at our Apollo Spectra హాస్పిటల్లో మనం మన అమీర్పేట్ బ్రాంచ్లోనే ఈ ఫెసిలిటీస్ ఉన్నాయి. మన దగ్గర ఆరోగ్యశ్రీ అన్ని రకాల, లైక్ ఇప్పుడు చుట్టుపక్కల ఏపీ ఆరోగ్యశ్రీ వాళ్ళు కూడా ఉంటారు. ఏపీ ఆరోగ్యశ్రీ కూడా అవైలబిలిటీ ఉంది మన దగ్గర. సో ఆరోగ్యశ్రీ సర్వీసెస్ అన్నీ కూడా మనకి అమీర్పేట్ అపోలో స్పెక్ట్రా బ్రాంచ్లో అవైలబిలిటీ ఉన్నాయి. ఎవరికైనా నీడ్ ఉంటే మనం ఆ సర్వీసెస్ అక్కడ ప్రొవైడ్ చేస్తాం.
ఇక్కడ బీబీ క్యాన్సర్ మలక్పేట హైదరాబాద్ నుంచి వచ్చాము మేము. ఇక్కడ మాకున్న సర్వే ప్రకారం ఇక్కడ చాలా కేసెస్ క్యాన్సర్ అంటే khammam district కానీ, భద్రాచలం కానీ, కొత్తగూడెం డిస్టిక్లో చాలా క్యాన్సర్ కేసెస్ ఉన్నాయని ఐడెంటిఫై అయింది. దానికి కాబట్టి మన దగ్గర మనకు సేవ చేయాలనే ఉద్దేశంతో బీబీ క్యాన్సర్ హాస్పిటల్ మనకు ఆరోగ్యశ్రీ సదుపాయం కూడా ఉంది, అడ్వాన్స్ టెక్నాలజీ ఉంది, రేడియోథెరపీ కానీ, కీమోథెరపీ కానీ, సర్జికల్ కానీ, సపోర్టివ్ కేర్ కానీ అన్నీ సంబంధించింది మనకి అవైలబిలిటీ ఉంది. దానికి సంబంధించి ప్రతి ఒక్క ట్రీట్మెంట్ బీబీ క్యాన్సర్ హాస్పిటల్లో అవైలబిలిటీ వచ్చినాయి. పేదలకు ఆరోగ్యశ్రీ కానీ ఇట్లా వేరే వాళ్ళు కూడా మనం తక్కువ ధరలోనే మన వైద్య సదుపాయం అనేది కల్పిస్తుంది.